శ్రీకాకుళంలో ప్రతి సోమవారం నిర్వహించే ప్రజా సమస్యల పరిష్కార వేదికకు వస్తున్న ఫిర్యాదుల పరిష్కారంలో అధికారుల నిర్లక్ష్యం కనిపిస్తోంది. సమస్యలు పరిష్కరించాలంటూ కొన్ని నెలలుగా తిరుగుతున్నా ఫలితం ఉండటం లేదని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు మాత్రం వచ్చిన అర్జీలన్నీ పరిష్కరించినట్లు చూపుతూ అంకెల గారడీ చేస్తున్నారని ఆరోపిస్తున్నారు. పీజీఆర్ఎస్కు వచ్చిన అర్జీలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని ఫిర్యాదుదారులు కోరుతున్నారు. పునరావృతం అవుతున్న అర్జీల పరిష్కారానికి కార్యాచరణ రూపొందించామని, వీలైనంత త్వరగా అన్ని పరిష్కరిస్తామని జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్ తెలిపారు.
వికలాంగులమైన మాకు ప్రభుత్వం మంజూరు చేసింది. కానీ అందులో అకస్మాత్తుగా ముప్పై ఐదు కేజీలు పోయి ఐదు కేజీలు ఇస్తున్నారు. దానికోసం ఎన్నోసార్లు వచ్చాం, చేస్తాం చూస్తాం అంటున్నారు, కానీ సమస్య పరిష్కారం అవ్వలేదు. ఈ నెలలోని కొంతమంది కుష్ఠరోగులు వికలాంగులకి ఇవ్వాల్సిన ముప్పై ఐదు కేజీల బియ్యం ఇవ్వలేదు. కారణం ఏంటంటే వీఆర్ఓ తంబు రాలేదు, మేము ఇవ్వలేము అని స్టోర్లో తిరస్కరిస్తున్నారు. అలాగే కొంతమందికి వికలాంగులమైన మాలో సదరం సర్టిఫికేట్లోని చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, పెన్షన్ ఇవ్వడం లేదు. ఇలాంటి అవస్థల కోసం చాలాసార్లు వచ్చాము. ఇప్పటికే అనారోగ్యంతో ఉన్నాం, ఇంకా అనారోగ్యం ఇంకా ఎక్కువ చెడిపోకుండా మాకు సహాయపడాలని కోరుకుంటున్నాం.
గ్రీవెన్స్లు వస్తాను అయిపోద్దని కలెక్టర్ గారు అనడం, అక్కడికి వెళ్ళిన తర్వాత కలెక్టర్ చెప్పేది మేము ఇచ్చేది ఏంటి వాళ్ళు అనడం, తిరిగి ఈ రకం జరుగుతుందండి. ఉచిత కరెంట్ అని చెప్పేసి ఇష్టేశ్వరం బిల్లు వాడే వేసేస్తాను ఎస్సీ వాళ్ళకి. అది ఏమైనా అడిగితే బలవంతకారం మీటర్లు తొలగించుకొని వెళ్ళిపోతాను. మళ్ళీ కానీ ఆ విషయం కానీ కలెక్టర్ దృష్టిలో కానీ కరెంట్ కరెంటు ఎస్సీ గారి దృష్టిలో కానీ డిఈ గారి దృష్టిలో చెప్తే వాళ్ళు దేవుళ్ళు మీకు, ఆ దేవుళ్ళకి మీరు ముడుపులు కట్టుకొని చేసుకొని అని డిఈ గారు సలహా ఇస్తాను. చెప్పాను మీకు వేసేస్తారు చేసేస్తారు ఆయన అనడమే. పద్నాలుగు రెండో నెలలు ఇస్తే ఇప్పటికి అది పరిష్కారం కాలేదు.
చాలా చోట్ల ఒక నెల ఎస్ఎల్ఏ పీరియడ్ ఉంది, కొన్ని చోట్ల ఫిఫ్టీన్. సో ఇప్పుడు వరకు మొత్తం జిల్లా చూస్తే పీజీఆర్ఎస్ మనకు ఇప్పుడు మూడు శాతం మాత్రమే పెండెన్సీ ఉంది. మిగతా మనం రూల్ ప్రకారం, చట్టం ప్రకారం ఐదర్ అక్సెప్ట్ చేశాను, వాళ్ళకి సమాధానం ఇచ్చాను. ముప్పై వెయ్యి వరకు గ్రీవెన్స్ వచ్చాయి ఒక సంవత్సరంలో, మనం అన్నీ సార్ట్అవుట్ చేశాను. బట్ ఇక్కడ ఇష్యూ ఏమంటే పబ్లిక్కి కొన్ని సమస్య లైక్ సివిల్ కోర్ట్ సమస్య సంబంధించి కోర్టులో పెండింగ్ ఉంది. సో డిస్ట్రిక్ట్ లెవెల్లో సమాధానం లేదు ఈ విధంగా. సో అన్ని గ్రీవెన్స్ మనం కోర్టుకి రెఫర్ చేస్తాం, మిగతా మనం మన లెవెల్లో సార్ట్అవుట్ చేయడానికి మొత్తం ట్రై చేస్తాం.